కొద్దులాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బోరంపేట గ్రామంలో శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ తల్లి జాతర ఆలయ ధర్మకర్తలైన యలసాని వెంకటేష్ యాదవ్ యలసాని యాదగిరి యాదవ్ యలసాని నాగరాజు యాదవ్ యలసాని కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి వెళ్లినాక మొదటి వారం కానీ రెండవ వారం కానీ ఈ జాతర మరియు కళ్యాణం నిర్వహిస్తామని మొదటి రోజు గంగతెప్ప రెండవ రోజు అగ్గిగుండాలు అమ్మవారికి బోనాలు మూడవ రోజు గొలుసు తెంపుడు నాగవెల్లి కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు ఈ జాతరకు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దుండిగల్ కౌన్సిలర్లు గ్రామ పెద్దలు చాలా మంది విరాళాలు అందజేసి అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించేలా సహకరిస్తారని వారు తెలియజేశారు ఆ ప్రమరంబక మల్లికార్జున స్వామి మరియు ఎల్లమ్మ తల్లి దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఆలయ ధర్మకర్తలు తెలియజేశారు శ్రీ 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 బ్రహ్మరాబా మల్లికార్జున స్వామి టెంపుల్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వెంకటేష్ యాదవ్ నాగరాజు యాదవ్ ఎలిసాని యాదగిరి యాదవ్ ధర్మ కృష్ణ యాదవ్ యాదవ్ ఈ ఆలయ యొక్క ధర్మకర్తలము మేము ఇది ప్రతి వేట ప్రతి సంవత్సరము రంగరంగ వైభవ వైభవంగా చేస్తున్నాము మేము మా తాతలు ముత్తాతల కాడ నుంచి మేము చేస్తున్నాము మాది నాలుగో తరము కావున ఈ యొక్క సహకారము మా పెద్దలందరిది ఎమ్మెల్యే వివేకానందు గారు ఎంఎల్సి శంభుపూర్ రాజు గారు చైర్మన్ కృష్ణ గారు శ్రీనివాసరెడ్డి గారు బుచిరెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు మిద్దల యాదరెడ్డి గారు మురు నాచాన మురళీ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు ఆకుల బాబు గారు ఈ యొక్క అందరి సహకారంతో మేము విరాళాలు చేసిన వీళ్ళ దాతలు అట్లనే ఈ గుడి కలర్సు ఎల్లమ్మ టెంపులు మల్లికార్జున స్వామి టెంపులు ఈ యొక్క మొత్తం ఖర్చు వచ్చేసి మా పీసరి కృష్ణారెడ్డి గారు పిసరి సారీ పిసరి మహేంద్ర మహేందర్ రెడ్డి గారు రెండు లక్షల ఇరవై వేల ఖర్చుతో ఆయన ముందుకు వచ్చి పెయింటింగ్ చేశారు ఎమ్మెల్సీ శంబిపుర్రాజు గారి ఒక్క లక్ష ఇరవైలు ఖర్చు ఖర్చు పెట్టి ఈ యొక్క లైటింగ్ చిరబల్పులు డెకరేషన్ ఏవై ఉన్నాయో సార్ గారు చెప్పించారు కావున కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ ఐదు మంది కాపు కౌస్థల ఐదు మంది కట్లము ఎంత ఉన్నదో గోల గోళ్ళ కట్లము వాళ్ళు ఇచ్చారు కావున ఈ మల్లికార్జున స్వామి టెంపులు ప్రతి ఒక్క సహకారంతో సహాయంతో మేము చేస్తున్నాము కాబట్టి మల్లికార్జున స్వామి టెంపుల్ మూడు గంటలకు అయిపోతుంది కావున కావున అగ్గిండాలు ఒకటి మూడు గంటలకు అగ్గిగుండాలు ఒకటి గొలుసు గొలుసు దెంపుడా గొలుసు దెంపుడు ఒకటి ముసేపుడు ఒకటి బోనాల్లో ఒకటి ఆరు గంటలకు బోనాలు అయినాయి ఈరోజు కార్యక్రమము నాగవెల్లి అంటే దేవునికి ఈ యొక్క దేవుడు వచ్చేసి మాకు నాగవెల్లి చేస్తారు కాబట్టి పాలు పాలు దాని గురించి పాలు పట్టిస్తారు ఈ యొక్క భక్తులంత అధిక సంఘంలో ప్రతి ఏటా ఇలాగే రంగరంగ వైభవ వైభవంగా పదిహేను సంవత్సరం పదిహేను వేల ఇరవై వేల వరకు ఇక్కడికి పబ్లిక్ వస్తారు చుట్టుపక్కల గ్రామాల నుంచి పన్నెండు పదిహేను పన్నెండు ఊర్ల పబ్లిక్ నుంచి ఈ పబ్లిక్ ఇక్కడికి వస్తారు ఇప్పటికీ ఇప్పటికీ అది సండే నుంచి ఇప్పటి వరకు త్రీ డేస్ జాతర ఇక్కడ అవుతుంది అది ఇట్లు ఇట్లు ఈ ఆలయ ధర్మకర్తలు ఎల్సాని వెంకటేష్ యాదవ్ ఎల్సాని నాగరాజు యాదవ్ శ్రీ ఎలసాని యాదగిరి యాదవ్ కృష్ ఎలసాని కృష్ణ యాదవ్ మేము అందరం ప్రతి వేట మేము చేస్తున్నాము అందరికీ ప్రజలందరికీ అందరికీ నమస్కారం మేము గౌరంపేట ఆలయ ధర్మకర్తలం మా వాళ్ళు గత ఐదు తరాల నుంచి కూడా ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తున్నాము భ్రమరాంభ మల్లికార్జున స్వామి మరియు శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము నిర్వహిస్తున్నాము ప్రతి సంవత్సరం కూడా జనవరి నెల అంటే మనకి సంక్రాంతి పండుగ తర్వాత గ్రామ పెద్దలందరి నిర్ణయంతో ఒకటో వారం కానీ రెండవ వారం కానీ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా మేము ఆలయ ధర్మకర్తలం నిర్వహిస్తాము దీనికి విరాళాలుగా గ్రామస్తులందరూ కూడా గ్రామ పెద్దలు ఎమ్మెల్సీ ప్రతి ఒక్కరు కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరిస్తారు గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారు మాకంటూ గుడికి ఎలాంటి విరాళాలు లేవు అంటే ఎలాంటి మాన్యాలు లేవు అన్ని విరాళాలతో మేము ఆలయ ధర్మకర్తలనే కానీ గుడికి సంబంధించి ఎలాంటి అంటే గుడికి కావలసిన పూజారులకు కానివ్వండి ఎలాంటి వాటికి కానివ్వండి ఇక్కడ నిధులు అనేటివి లేవు కాబట్టి ప్రతి ఒక్కరిని మేము అడిగి అక్కడ విరాళాలతో మేము ఈ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇదే జనవరి నెలల్లో మూడవ వారం కానీ నాలుగవ వారం కానీ నిర్వహించడం జరుగుతుంది యాభై సంవత్సరాల సంధి జరుగుతున్న ఈ గౌరంపేట జాతర మాకు ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది తాత ముత్తాతల సంధి జరుగుతున్న ఈ జాతర మేము మేము హైదరాబాద్ సిటీలో సైదాబాద్ నుంచి వస్తాం ఇక్కడ చాలా చరిత్ర కల గౌరంపేట జాతర మల్లన్న జాతర ఇది వచ్చేసి మన కొమరవెల్లి మల్లన్న స్వామికి ఫస్ట్ ఇయర్ జాతర శురు అయినాక సెకండ్ వారము ఇక్కడ జరుగుతుంది గౌరంపేటలో అతి వంగ వైభవంగా జరుగుతుంది ప్రతి వారికి కోరుకున్న వారికి కోరుకున్నట్టు మంచిగా జరుగుతుంది కాకపోతే ఇక స్థానికులు మంచిగానే గ్రామ పెద్దలు అందరూ మంచిగా సహకరిస్తారు గ్రామం వాళ్ళు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వివేక్ సార్ గారు కూడా బాగానే స్థానిక మంచిగానే గుడికి ఇది చేస్తున్నారు మరి మహేందర్ రెడ్డి గారు ఎన్నర కానీ గుడికి మంచిగానే సాయం చేస్తున్నారు గొర్రంపేట గ్రామస్తులు కూడా బాగా ఆదుకుంటున్నారు ప్రతి ఒక్కరు కాకపోతే మేము వచ్చినందుకు ఎప్పుడు ప్రతి ఎరు ఇయర్ ప్రతి ఇయర్ వస్తాం మేము మాకు మంచి జరుగుతుంది కాబట్టి మేము వస్తున్నాము చాలా బోరంపేట ప్రత్యేకత ఏంటంటే మన కొమరవెల్లి స్వామి కొమరవెల్లి స్వామి తర్వాత ఈ బోరంపేట మల్లన్న స్వామి జాతర అనేది చాలా ఉత్సాహం జనాలు చాలా నాలుగు మళ్ళీకైనా వస్తున్నారు చాలా వెరీ వెరీ థ్యాంక్ యూ చాలా మంచి